భారత కుబేరుడు గౌతమ్ అదానీ ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయి. gautam adani చిన్న కుమారుడు jeet adani వివాహం దివాషాతో ఫిబ్రవరి ఏడున అంగరంగ వైభవంగా జరగనుంది. జనవరి ఇరవై ఒకటిన gautam adani కుటుంబం ప్రయాగ్రాజ్లోని కుంభమేళాకు హాజరయ్యారు. ఈ సమయంలో అక్కడ వేద పండితుల సమక్షంలో jeet adani పెళ్లి ముహూర్తం ఖరారు చేశారు. jeet adani వయసు ప్రస్తుతం ఇరవై ఏడు సంవత్సరాలు. అదానీ ఎయిర్పోర్ట్స్కు డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారాయన. ఈ సంస్థ భారత్లోని ఆరు ఎయిర్పోర్ట్లను నిర్వహిస్తోంది. jeet adani అమెరికాలోని ప్రఖ్యాత పెన్సిల్వేనియా యూనివర్సిటీలో school of engineering and applied సైన్సెస్లో graduation పట్టా అందుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అదానీ గ్రూప్లోకి ఆయన వచ్చారు. jeet adani అన్న కరణ్ అదానీ. ఆయన అదానీ పోర్ట్స్ కార్యకలాపాలు చూసుకుంటున్నారు. కరణ్ అదానీకి వివాహమైంది. పరిధి ఆయన భార్య. ఇక jeet adani చేసుకోబోతున్న అమ్మాయి దివా జైమిన్ షా. వజ్రాల వ్యాపారి జైమిన్ షా ముద్దుల కుమార్తె. వేల కోట్ల రూపాయల ఆస్తులు ఆమెకు ఉన్నాయి. వజ్రాల వ్యాపారంలో జైమిన్ షా అంతర్జాతీయంగా ఎంతో ప్రముఖ స్థానంలో ఉన్నారు. ఇక అదానీ వంటి అపర సంపన్నుడి ఇంట జరుగుతున్న శుభకార్యం కావడంతో ప్రపంచ ప్రముఖులు ఈ పెళ్లికి హాజరవనున్నారు. అతిథుల జాబితాలో Elon Musk, Bill Gates, Mark Zuckerberg, అలాగే Sundar Pichai, Satya Nadella, Hollywood star Daniel Craig, pop సింగర్లు Taylor Swift, Coldplay, Billie Eilish, Justin Bieber, American rapper Kanye West, అలా చాలామంది సెలబ్రిటీలు కూడా రాబోతున్నారు. ఇక దిల్జిత్ దోసాంజే వంటి ప్రముఖులు కూడా ఇందులో ఉన్నారు. అంతేకాదు బ్రిటన్ రాజు చార్లెస్ అలాగే పోప్ ఫ్రాన్సిస్ కూడా jeet adani వివాహ కార్యక్రమానికి హాజరవనున్నారు. దీనికోసం ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక jeet adani దివా జైమిన్ షా వివాహం ఫిబ్రవరి ఏడున అహ్మదాబాద్లో జరగనుంది. ఫిబ్రవరి ఐదో తేదీన ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చేయనున్నారు. ఈ పెళ్లికి మూడు వందల మంది అతిథులు మాత్రమే వస్తారని ప్రచారం జరుగుతోంది. అయితే ఆ సంఖ్యపై ఇప్పటికీ స్పష్టత లేదు. ఈ వివాహం కూడా అత్యంత ఖరీదైన వివాహంగా కూడా ఉండబోతుందంటూ కూడా పలు వెబ్సైట్స్ కూడా తెలియజేస్తూ ఉన్నాయి. ఇక పెళ్లి చాలా సింపుల్గా ఉంటుందని gautam adani తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఆయన చేసుకోబోతున్న దివా గురించి చూస్తే దివా సూరత్లోని పెద్ద వ్యాపారవేత్త జైమిన్ షా కుమార్తె. The Dinesh and company private limited యజమాని ఆయన. ఆయన వ్యాపారం సూరత్ నుంచి ముంబై వరకు ఉంది. కంపెనీ డెలివరీ కార్యాలయాలు నెదర్లాండ్, హాంకాంగ్లో కూడా ఉన్నాయి. ఈ కంపెనీకి పునాది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చినుబాయ్ దోషి, దినేష్ బాయ్ షా పునాది వేశారు. ఇప్పుడు జైమిన్ షా దీనికి డైరెక్టర్గా ఉన్నారు. వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తోంది. సో దివా సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా ఉండరు. కానీ మీడియా నివేదికల ప్రకారం ఆమెకు వ్యాపారం, ఫైనాన్స్ రంగాలపై మంచి పట్టు ఉందని తెలుస్తోంది.